ఓం నమ శివాయ శ్రీ గురుభ్యో నమః. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ఓం శ్రీ దశమావిద్య దేవతాయ నమో నమః. ఓం సర్వదేవాయ సర్వదేవత నమో నమః. అందరికీ నమస్కారం అండి. ఎంతగానో నన్ను నా యొక్క ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. అయితే ఈరోజు ముఖ్యంగా నరదిష్టికి సంబంధించిన మరొక రెమెడీ చెప్తున్నానండి. ఇల్లు అయితే ఏమవుతుందనంటే ఇంట్లో ఒకరికి తర్వాత ఒకరు ఇబ్బంది పడటం, మామూలుగా ఏదో తెలియని ఆరోగ్యపరంగా వికారంగా ఉండటం, ఇబ్బంది పడటం, నిద్ర సరిగా రాకపోవడం, చేతగాకపోవటం, ఏదో బాధిస్తున్నట్టు మనశ్శాంతి లేకపోవటం ఇటువంటి జరుగుతుంటుందండి. అదే వ్యాపార పరంగా అయితే వ్యాపారం రాకపోవటం, వచ్చి ఏదో మామూలుగా బేరమాడి మళ్ళీ వెళ్ళిపోవటం, సర్లే మళ్ళీ వస్తాంలే అని అనటం, ఇలా మనం చాలా ఇబ్బంది పెడుతుంటుంది అనమాట ఈ నరదిష్టి, ఈ నరఘోష. అయితే దీనికి సంబంధించి మనం చేసుకోవాల్సిన రెమెడీ ఏమిటంటే, మనకు కావాల్సింది కొంచెం పచ్చకర్పూరం, గోరోజనం, పసుపు, అలాగే కొంచెం కల్లుప్పు. ఈ నాలుగు ఉంటే మనకు సరిపోతుందండి. అయితే బకెట్ నీళ్ళల్లో పసుపు, కల్లుప్పు, పచ్చకర్పూరం, గోరోజనం ఈ నాలుగిటిని మిక్స్ చేసి ఇల్లు కానీ షాపు కానీ తూడ్చుకోవాలండి. తూడ్చుకున్న తర్వాత మళ్ళా కొన్ని గ్లాసులో పసుపు నీళ్ళు తీసుకొని మూలలకి మామూలుగా ఇట్లా చల్లుతుండాలి. తులసి ఆకు తీసుకొని, తులసి చెట్లు ఉంటాయి కదండి, తులసి ఆకు తీసుకొని మనం ఇట్లా చల్లుతుండాలి. ఇట్లా చల్లటం వల్ల ఏమవుతుందనంటే మనలో ఉన్న, మన ఇంట్లో ఉన్న, మన మీద ఉన్నా కానీ, మన ఇంట్లో ఉన్నా కానీ, మన షాపులో ఉన్నా కానీ, షాపు వస్తువుల మీద ఉన్నా కానీ ఎంత పెద్ద భయంకరమైన నెగిటివ్ అంటే అది నరదిష్టే కానివ్వండి, నరఘోష కానివ్వండి, దుష్టదృష్టే కానివ్వండి, ఎటువంటిదైనా సరే మనకి తక్షణంగా వెళ్ళిపోతుంది అనమాట, ఉండదు అనమాట. మనకి చాలా అలా చేసుకోవడం వల్ల, అంటే ఒక్కసారి కాదండి, ప్రతి ఆదివారం కానీ, గురువారం కానీ, మంగళవారం కానీ చేసుకోండి. మంగళవారం చేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. చక్కగా మనకి తొందరగా చాలా రిజల్ట్ వస్తుంది. అలా ఒక మూడు వారాలు చేశారనంటే ఇల్లు అయితే చాలా ప్రశాంతంగా ఉంటారు. వ్యాపారం అయితే విపరీతమైన జనాకర్షణ, ధనాకర్షణ చాలా బాగుంటుంది. కనుక తప్పకుండా ఈ ఒక్క రెమెడీ ప్రతి ఒక్కరూ కూడా వ్యాపార పరంగా కానీ, మన ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఇబ్బంది పడేటోళ్ళు ఎవరున్నా కానీ ఒక్క రెమెడీ చేసుకుంటారని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ శ్రీ గురుభ్యో నమః. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.